Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుండి అయితే వెదర్ రిపోర్ట్ రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలు వర్షాలు కురవబోతున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి అయితే వెళ్తే, ఈ ఏపీ రాష్ట్రానికి మళ్ళీ వర్షాల ముప్పైతే పొంచి ఉంది. ఇంతకుముందు ఏర్పడిన వాయుగుండం బలహీనపడిన అల్పపీడనంగా మారి ఉత్తర ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా అయితే కొనసాగుతోంది. మరోవైపు పశ్చిమ బెంగాల్ సముద్ర తీరంలో ఇరవై ఆరవ తేదీ రాత్రి లేదా ఇరవై ఏడవ తేదీ అల్పపీడనంగా ఏర్పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం ఒడిశా మీదుగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపే పవని పయనించనుందని వాతావరణ నిపుణులైతే చెబుతున్నారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశా మీదుగా కొనసాగుతున్న అల్పపీడనంలో విలీనమై మరింత బలపడనున్నది. దీని ప్రభావం ఉత్తరాంధ్ర మినహా రాష్ట్రం వైపు అయితే అంతగా ఉండదని అంచనా వేస్తున్నారు. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. మరోవైపు ఏపీ వైపే ఋతుపవనాలు అయితే బలంగా విస్తరించిన నేపథ్యంలో రాత్రి సమయాల్లో వర్షాలు రెండు రోజుల పాటు అయితే కొనసాగుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల అయితే భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు నాలుగు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని అధికారులు అయితే హెచ్చరించారు. కాగా ఆగస్టు నెల మొదటి వారంలో ఏపీ మీదుగా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని వాతావరణ నిపుణులు అయితే చెప్పడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేశారు. Thank you friends.